Bollywood queen Kangana Ranaut ప్రధాన పాత్రలో నటించిన సినిమా emergency. కేవలం నటించడం మాత్రమే కాదు, దర్శకత్వం కూడా వహించారు. మణికర్ణిక ఫిల్మ్స్ పతాకంపై ప్రొడ్యూస్ కూడా చేశారు ఈ బ్యూటీ. ఇక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ రోజు సినిమా ఫస్ట్ లుక్ విడుదల చేశారు. రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. emergency సినిమాలో భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ పాత్రలో kangana ranaut నటించారు. షార్ట్ హెయిర్ కట్, మెడలో రుద్రాక్షమాల, చీరకట్టును చూస్తే ఇందిరాగా కంగనాను చూస్తే పర్ఫెక్ట్ మ్యాచ్ అనేలా ఉన్నారు. అయితే ఈ లుక్ ఆమెకు అంత ఈజీగా రాలేదు. దీనికోసం ఆమె ముందు నుంచి చాలా వర్క్ చేశారు. ప్రోస్థెటిక్ మేకప్ కూడా యూజ్ చేశారు. జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున emergency చిత్రాన్ని థియేటర్లో విడుదల చేయనున్నట్టు ఈరోజు kangana ranaut వెల్లడించారు. ఇండియాలో చీకటి గడియల వెనుక ఉన్న కథను తెలుసుకోండి, చరిత్రలోనే అత్యంత భయపడిన భయంకరమైన ప్రధానమంత్రిని సినిమా హాళ్లలో చూడండి అంటూ kangana ranaut పేర్కొన్నారు. భారతదేశ చరిత్రలో ఎమర్జెన్సీని చీకటి కోణంగా కొందరు చెప్తుంటారు. వాళ్లపై ఎదురుదాడి చేసేవారు కూడా ఉన్నారు. అయితే బీజేపీ మనిషిగా ముద్రపడిన kangana ranaut నుంచి emergency వస్తుండడంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఈ సినిమా వ్యతిరేకంగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారత రాజకీయాల్లో ఉక్కు మహిళలుగా పేరుగాంచిన ఇద్దరి జీవిత కథలతో తెరకెక్కిన సినిమాలో నటించిన అరుదైన గౌరవం కంగనాకే దక్కింది. అయితే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత బయోపిక్ తలైవిలో ఆమె టైటిల్ రోల్ చేశారు. ఆ సినిమా ఆశించినంత విజయం సాధించలేదు. ఇక ఇప్పుడు ఎమర్జెన్సీలో ఆవిడ ఇందిరాగాంధీ పాత్ర చేశారు. మరి ఈ సినిమాకు ఎటువంటి స్పందన లభిస్తుందో చూడాలి.